జయతు సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. బుద్ధిమంతులు ఎవరు, బుద్ధిహీనులు ఎవరు, బుద్ధిమంతులు అంటే ఎలా ఉంటారు, బుద్ధిహీనులు అంటే ఎలా ఉంటారు అనేటువంటి కొన్ని మనకు కనపడుతూ ఉంటాయి. కొన్ని బుద్ధిమంతుడి యొక్క లక్షణాలు ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం చెప్తాం. చెప్పినా కూడా బుద్ధి లేకపోతే మనం ఏం చేయలేం. గ్రహణం ధారణం చైవ స్మరణం ప్రతిపాదనం ఊహోపోహార్థ విజ్ఞానం ఆ తత్వజ్ఞానం చ ధీగుణ. బుద్ధిమంతుడికి ఎటువంటి గుణాలు ఉండాలి అంటే వినాలనే కోరిక కలగాలి, వినని విషయాన్ని గ్రహించాలి, గ్రహించిన విషయాన్ని మనసులో నిలుపుకొనాలి, నిలుపుకున్నటువంటి దానిని గుర్తుకు తెచ్చుకోవాలి. చెప్పటం, ఊహించటం, సంశయ నివృత్తి చేసుకోవటం, అర్థమును చక్కగా గ్రహించటం, తత్వజ్ఞానాన్ని తెలుసుకోవటం అనేటువంటివన్నీ కూడా ఈ 8 వాటిని కూడా బుద్ధిమంతుని యొక్క గుణాలు, బుద్ధి గలవాని యొక్క లక్షణాలు అని మనకి సంస్కృత కవులు ఈ విధంగా తెలియజేసి ఉన్నారు.